జీఎస్టీపై ప్రధాని మోడీ ప్రకటనలు చూస్తుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. దేశ ప్రజల్ని దోచుకునేందుకు ఇన్నాళ్లు జీఎస్టీని ఆయుధంగా వాడారని మండిపడ్డారు. వాళ్లే పన్నులు వేసి వాళ్లే తగ్గించి వాళ్లే సంబరాలు చేసుకుంటున్నారని, దీన్ని మించిన మూర్ఖత్వం మరొకటి ఉండదన్నారు పొన్నం.
ప్రజల నుంచి పీల్చిన పన్నును కొద్దిగా తక్కువ చేసి మేము చాలా గొప్ప సాధించినామని చెప్పుకుంటే ఇంతకంటే మూర్ఖత్వం ఇంకొకటి ఉంటుందా అని అడుగుతాను. అరే మీరే కదా ఎనిమిది సంవత్సరాల కింద రాహుల్ గాంధీ గారు అనేక రాజకీయ పార్టీలు వ్యతిరేకిస్తుంటే జిఎస్టీ తీసుకొచ్చి పేద ప్రజల నడ్డి విరిచి ఇలా అరవై రూపాయలు ఉన్నటువంటి పప్పు నూట ముప్పై రూపాయలు అయితే, పది రూపాయలు ఉన్నటువంటి ఇరవై రూపాయలు అయితే, నిత్యావసర వస్తువుల ధరలు వంద శాతం పెరిగితే ఇలా అవన్నీ ఏమైనా తగ్గుముఖం పట్టినాయా మార్కెట్లో? ఉన్న పన్నును అంటే మీరు వేసి ఎనిమిది సంవత్సరాలు ప్రజల నుంచి పీల్చిన పన్నును కొద్దిగా తక్కువ చేసి మేము చాలా గొప్ప సాధించినామని చెప్పుకుంటే ఇంతకంటే మూర్ఖత్వం ఇంకొకటి ఉంటుందా అని అడుగుతాను. అరే మీరే కదా ఎనిమిది సంవత్సరాల కింద రాహుల్ గాంధీ గారు అనేక రాజకీయ పార్టీలు వ్యతిరేకిస్తుంటే జిఎస్టీ తీసుకొచ్చి పేద ప్రజల నడ్డి విరిచి ఇలా అరవై రూపాయలు ఉన్నటువంటి పప్పు నూట ముప్పై రూపాయలు అయితే, పది రూపాయలు ఉన్నటువంటి ఇరవై రూపాయలు అయితే.